పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. గత అల్పపీడనంతో పోలిస్తే దీని ప్రభావం కాస్త తక్కువగానే ఉంటుందని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి తెలిపారు. రాష్ట్రంలో ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈశాన్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్న శ్రావణితో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. తెలంగాణ మీద ఈ అల్పపీడన ప్రభావం ఏ మేరకు ఉంటుందనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రావణి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, అల్పపీడనం ఏర్పడినట్లు ప్రకటించారు కదా, ఈ అల్పపీడనం రాష్ట్రంలో ఏ మేరకు ప్రభావం చూపిస్తుంది, ఏ జిల్లాల మీద ఎక్కువగా ఉంటుంది?
అల్పపీడనం దాదాపుగా పశ్చిమ మధ్య వాయు బంగాళాఖాతంలోనే ఏర్పడడం అయితే జరిగింది. నిన్నటి వరకు ఉన్న ఉత్తర కోస్తాంధ్ర మీద ఉపరితల ఆవర్తనం ఈరోజు అల్పపీడనంగా మార్పు చెందడం జరిగింది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల దాదాపుగా తెలంగాణ అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్ష సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఉత్తర ఉత్తర కోస్తా ఆంధ్రాలోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదే అవకాశం ఉంది. మన తెలంగాణ చూసుకున్నట్లయితే మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాలైన మనకి ఆల్మోస్ట్ ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, దీంతో పాటుగా మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రాష్ట్రం మొత్తం మీదుగా ఈ ఐదు రోజులు కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ఈశాన్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి అంటున్నారు కదా, అంటే ఈ నెల తొమ్మిది వరకు కూడా వర్షాలు ఉంటాయనే ఒక సమాచారం ఉంది, అంతేనంటారా?
దాదాపుగా మనకి రెండు రోజులు అంటే ఐదు, ఆరు, ఏడు వరకు కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్ష సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ మూడు మూడు జిల్లాలకి వచ్చే మూడు రోజులు కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే మనకు అల్పపీడనం దాదాపుగా ఉత్తర దిశగా మూవ్ అవుతుంది కాబట్టి రాష్ట్రం మీదుగా గత అల్పపీడన ప్రభావం అంతా చూపించకపోయినా అక్కడక్కడ మనకి మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదే అవకాశం ఉంది.
అంటే హైదరాబాద్లో చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, హెవీ రెయిన్స్ ఉన్నాయంటారా?
హైదరాబాద్ చూసుకున్నట్లయితే మోడరేట్ రెయిన్స్ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలోని సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదే అవకాశం ఉంది. దాదాపుగా రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదే అవకాశం కనిపిస్తుంది.
మీరు ముందుగా చెప్పినట్లు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంటున్నారు, కానీ ఆ జిల్లాల్లో కాకుండా మరొక జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి ఎందుకంటారు?
నిన్న భారీ వర్షపాతం ఎక్కడగా చెప్తే అక్కడే కురిసిందండి. మీరు ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. దాదాపుగా గతంలో కూడా మేము ఏదైతే రెడ్ అలర్ట్ ఇచ్చిందో ఆ రెడ్ అలర్ట్ ఇచ్చినా అక్కడ ఆ జిల్లాల్లోని భారీ వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. అత్యంత భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. నిన్న మేము భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఖమ్మం, కొద్దిగా ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోని ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెంలో పదమూడు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదవడం జరిగింది.
అదే ములుగు జిల్లాలో మనకి దాదాపుగా పదకొండు సెంటీమీటర్ల దగ్గర వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. కంటిన్యూస్గా మనకి ఈ సిస్టమ్ అనేది కొంచెం నార్త్ మూవ్ అవుతుంది కాబట్టి గత సిస్టమ్ కంటే తక్కువగా వర్షపాతం ఇచ్చినా ఇంకా ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మాత్రం ఈ ప్రభావం అయితే ఉండే అవకాశం ఉంది.
రాష్ట్రంలో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ఇంకా లోటు వర్షపాతం ఉన్న జిల్లాలు ఏమైనా ఉన్నాయంటారా?
ప్రస్తుతానికి లోటు వర్షపాతం ఉన్న జిల్లాలు ఏమీ లేవండి. దాదాపుగా రాష్ట్రం మొత్తం మీదుగా సాధారణంగా అత్యధికంగా మనకి నారాయణపేటలో నూట ఇరవై శాతం అధికంగా ఉంది. అలాగే మనకి కొన్ని ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో కూడా అరవై శాతం కంటే అధికంగా వర్షపాతం నమోదవడం అయితే జరిగింది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే సాధారణ కంటే అత్యధికంగా ఎంత నమోదైందంటారు?
ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఐదు శాతం వరకు నమోదవడం అయితే జరిగింది.
ఇప్పుడు ఈ అల్పపీడనం ఏర్పడింది అంటున్నారు, ఇది ఏమైనా తీవ్ర అల్పపీడనం కానీ వాయుగుండంగా మారే అవకాశం ఉందా?
అది రెండు రోజులు ఉత్తర దిశగా మూవ్ అయ్యి దాదాపుగా పశ్చిమ బెంగాల్ కోస్ట్ అటు సైడ్ వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇది కూడా మరో రెండు రోజుల్లో తీవ్రంగా మారే అవకాశం అయితే ఉంది. బట్ తెలుగు రాష్ట్రాల మీద దీని ప్రభావం మాత్రం తక్కువగా ఉంటుంది. ఎక్కువసేపు మనకి సీలో ఉండడం వల్ల దాని ఇంటెన్సిటీ కూడా ఎక్కువ అయినా మనకి ప్రభావం మాత్రం తక్కువగా ఉండే అవకాశం ఉంది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ అధికారిని శ్రావణి చెప్తుంది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రాగల ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఈశాన్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో జ్యోతి కిరణ్, ETV News, హైదరాబాద్.